ఇందుకూరుపేట మండలం రాముడిపాలెం పంచాయతీకి సంబంధించిన గడ్లకాలువ సంఘం వద్ద కోవూరు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో అడుగడుగునా సమస్యలతో అక్కడి గ్రామస్తులు బోరుమన్నారు. గతంలో ఎన్నిసార్లు విన్నవించినా తాగేందుకు కూడా నీళ్లు లేని పరిస్థితుల్లో ఇబ్బందులు పడ్డామని గుర్తు చేశారు. తాగునీటి కోసం గుంతలు తవ్వి నీరు పట్టుకుని తాగుతున్నామని గ్రామస్తులు తెలిపారు. అలాగే గ్రామంలో దేవాలయం నిర్మాణం మరియు ఆర్టీసీ బస్సు సౌకర్యం ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పొన్నుబోయిన చెంచుకిషోర్ బాబు మాట్లాడుతూ వీపీఆర్ జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరూ శుభాకాంక్షలు తెలుపుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో GANGAPATNAM గ్రామ నాయకులు పెనుబల్లి రామచంద్రనాయుడు, చేవూరు కళ్యాణ్ రెడ్డి, వినయ్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా ఇందుకూరుపేట మండలం రాముడిపాలెం వెంకటేశ్వరంలో హరిజన్ కాలనీకి రావడం, గిరిజన్ కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ ఇంటింటికి తిరిగి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని NELLORE ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది. ఇక్కడ పరిస్థితులు చూస్తే చాలా బాధాకరంగా ఉంది. మహిళలు ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద ఏజ్ డిఫరెన్స్ లేకుండా, ప్రెగ్నెంటా ముసలోళ్ళ ఎవరైనా కానీ ప్రతి ఒక్కరూ నీళ్లు పట్టుకోవాలంటే ఒక గుంట దవ్వుకొని గుంటలో పైప్ పెట్టుకొని దాంట్లో నుంచి నీళ్లు పట్టుకుంటున్నారు. అది రోజులో ఒక అరగంటే వస్తుందంట. అది చూస్తుంటే చాలా బాధగా ఉంది. ప్లస్ ఇల్లు చాలా ప్రాబ్లంగా ఉన్నాయి. ఒక్కొక్కరివి ఇల్లు ఊడి పడిపోతున్నాయి, పగిలి కొన్ని ఇన్కంప్లీట్గా ఉన్నాయి, కొన్ని ఊడి పడిపోతున్నాయి, పైనుంచి సీలింగ్ పడిపోతుంది. శ్మశానానికి వాల్ లేదని అంటున్నారు. ప్లస్ తాగునీరు కూడా తీసుకురావాలంటే గంగపట్నంకో లేకుంటే రాముడిపాలెంలోకో వెళ్ళి తీసుకురావాలని చెప్పి చెప్తున్నారు. ఈ సమస్యలన్నీ నిత్యావసరాలు, బేసిక్గా ఒక ఇల్లు తాగడానికి నీళ్లు, రోజు వాడుకునేదానికి నీరు కూడా లేదని చెప్తున్నారు. ఈ సమస్యలన్నీ మనం తప్పకుండా తీర్చుకుంటామని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఆల్రెడీ
వాటర్ ప్లాంట్ ఇక్కడ.
వాటర్ ప్లాంట్ శాంక్షన్ అయ్యింది ట్రస్ట్ ద్వారా. అది ఎలక్షన్ అవ్వంగానే మనం తప్పకుండా అది ఫుల్ఫిల్ చేస్తామని చెప్పడం జరిగింది. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా ఇందుకూరుపేట మండలం రాముడిపాలెం వెంకటేశ్వరంలో హరిజన్ కాలనీకి రావడం, గిరిజన్ కాలనీకి రావడం జరిగింది.
ఇక్కడ ఇంటింటికి తిరిగి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని NELLORE ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది. ఇక్కడ పరిస్థితులు చూస్తే చాలా బాధాకరంగా ఉంది. మహిళలు ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద ఏజ్ డిఫరెన్స్ లేకుండా, ప్రెగ్నెంటా ముసలోళ్ళ ఎవరైనా కానీ ప్రతి ఒక్కరూ నీళ్లు పట్టుకోవాలంటే ఒక గుంట దవ్వుకొని గుంటలో పైప్ పెట్టుకొని దాంట్లో నుంచి నీళ్లు పట్టుకుంటున్నారు. అది రోజులో ఒక అరగంటే వస్తుందంట. అది చూస్తుంటే చాలా బాధగా ఉంది. ప్లస్ ఇల్లు చాలా ప్రాబ్లంగా ఉన్నాయి. ఒక్కొక్కరివి ఇల్లు ఊడి పడిపోతున్నాయి, పగిలి కొన్ని ఇన్కంప్లీట్గా ఉన్నాయి, కొన్ని ఊడి పడిపోతున్నాయి, పైనుంచి సీలింగ్ పడిపోతుంది. శ్మశానానికి వాల్ లేదని అంటున్నారు. ప్లస్ తాగునీరు కూడా తీసుకురావాలంటే గంగపట్నంకో లేకుంటే రాముడిపాలెంలోకో వెళ్ళి తీసుకురావాలని చెప్పి చెప్తున్నారు. ఈ సమస్యలన్నీ నిత్యావసరాలు, బేసిక్గా ఒక ఇల్లు తాగడానికి నీళ్లు, రోజు వాడుకునేదానికి నీరు కూడా లేదని చెప్తున్నారు. ఈ సమస్యలన్నీ మనం తప్పకుండా తీర్చుకుంటామని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఆల్రెడీ
వాటర్ ప్లాంట్ ఇక్కడ.
వాటర్ ప్లాంట్ శాంక్షన్ అయ్యింది ట్రస్ట్ ద్వారా. అది ఎలక్షన్ అవ్వంగానే మనం తప్పకుండా అది ఫుల్ఫిల్ చేస్తామని చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం. ముందుగా NELLORE పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పెద్దలు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా ఇందుకూరుపేట ప్రజల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా కోవూరు ఎన్డీఏ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఎన్నికల ప్రచార నిమిత్తం వారి కుమార్తె నీలిమారెడ్డి గారు రాముడిపాలెం వెంకటేశ్వరం గిరిజన కాలనీకి రావడం, ఇక్కడ ప్రతి కుటుంబాన్ని ఇక్కడ ఓట్లు అభ్యర్థించడం జరిగింది. అందరూ అపూర్వ స్వాగతం పలకడం జరిగింది. ప్రతి ఇంట్లో వాళ్ళ యొక్క సమస్యలు తెలియజేయడం, వాళ్ళ సమస్యలకి పూర్తి భరోసాగా తెలుగుదేశం పార్టీ మా తల్లిదండ్రులు ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిస్తే పూర్తి భరోసా మీకు ఇస్తాము, ఖచ్చితంగా ఇక్కడ మిగిలిపోయిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి కుటుంబానికి అందిస్తాం, ఈ కాలనీకి అందిస్తాం, రాముడిపాలెం గ్రామానికి అందిస్తామని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి సహకరించినటువంటి మండల బీసీసీఎల్ అధ్యక్షులు బండ్ల మల్లికార్జున గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు కొంతమంది మండలంలో నాయకులు చెప్తా ఉన్నారు, ఏమనంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలవాలంటే గేట్లు కూడా తడపాలంట. అక్కడుండే ముఖ్యమైన నాయకులు వాళ్ళ చేతులు తడిపితే కానీ లోపలికి పోయేదానికి లేదని మేము ఒకటే చెప్తా ఉన్నాం వాళ్ళకి, మీకు ఎక్కడన్నా ఎంతమందికి తడిపి అంతకుముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మీరు ఎంతమంది కాడ గేట్లు తడిపి అక్కడ నాయకులకి చేతులు తడిపి లోపలికి పోయారు మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే మేము పోయేసి వస్తున్నాం, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారని పోతే అక్కడ తండోపతండాలుగా జనాలు సామాన్యులు కూడా అక్కడికొచ్చి లోపలికి వాళ్ళు విచ్చలవిడిగా పోయి వాళ్ళు బొకేలు ఇచ్చి దండలేసి వాళ్ళ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతుంటే ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తా ఉన్నారు. మీరు ఇటువంటి అసత్య ప్రచారాలు కొంతమంది చేస్తా ఉన్నారు. వాళ్ళకి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన ఉదయం లేస్తే రాత్రి 10 దాకా పనిచేస్తాడంట. ఎవరికి పని చేసి పెట్టాడో మాకైతే అర్థం కావటం లే. మండలంలో ఎక్కడ చూసినా అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా కుంటుపడిపోయి ఉన్నాయి. మీరు పన్నెండు చేసుంటే ఇసుక దోపిడీ, లిక్కర్ దోపిడీ మాఫియా, అదేవిధంగా గ్రావెల్ మాఫియా, మట్టి మాఫియా, వాటిలో మీరు పూర్తి స్థాయిలో నిమగ్నం అయిపోయి పనిచేశారు. కానీ ఎక్కడ కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఎక్కడ చేసిన దాఖలాలు లేవని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, మీరు ఎక్కడ కూడా సంక్షేమాన్ని పూర్తిగా మర్చిపోయారు. సంక్షేమం ముసుగులో సంక్షేమం ఇస్తున్నామనేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయని. సంక్షేమం ముసుగులో మీరు చేసిన దోపిడీ వెలకట్టలేని ఖనిజ సంపదని, వెలకట్టలేని ప్రకృతి సంపదని కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో లేకుండా పూర్తిగా తోసిపారేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ముఖ్యంగా మీ పెన్షన్లు 3000 ఇచ్చాం 3000 ఇచ్చామని చెప్తున్నారు ప్రతి దగ్గర. మేము ఒకటే చెప్తున్నాం, 2014-19 కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే రోజుకి పెన్షన్ ఈ రాష్ట్రంలో ఉండింది 200 రూపాయలు. అది ఎప్పటి నుంచి అంటే 2004లో డాక్టర్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు 75 రూపాయల పెన్షన్ని 200 రూపాయలు చేస్తే డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు 5 సంవత్సరాల 3 మాసాల్లో ఆయన ఇచ్చింది 200 రూపాయలు. ఆయన తదుపరి కొణిజేటి రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆ 11 మాసాల్లో ఆయన ఇచ్చింది 200 రూపాయలు. దాని తర్వాత ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఇచ్చింది 200 రూపాయలు. కానీ 2014లో విడిపోయిన రాష్ట్రం 16,000 లోటు బడ్జెట్లో కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు మొదటి సంతకం 200ని 5 వంతులు పెంచి ఒకటేసారి 1000 రూపాయలు చేసిన ఘనత మగోడు ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు కాదా? ఆలోచన చేయమని ప్రజానీకాన్ని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా 1000 రూపాయల పెన్షన్ని మళ్ళీ అదే 2014-19 మధ్య కాలంలో మళ్ళీ 2000 రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు కాదా అంటా ఉన్నాం. మీరు 5 సంవత్సరాలు మీ పరిపాలనలో అవ్వ తాతలకి, వికలాంగులకి, అదే వితంతువులకి ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చింది కేవలం 1000 రూపాయలు అయితే నారా చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల్లో 1800 రూపాయలు ఇచ్చారనే మాట గుర్తు పెట్టుకోమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు మేము ఈ యొక్క వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్క చేసాం, సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క చేసాం. మేము తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిందంతా 2014-19 కాలంలో ఈ యొక్క 35,000 ఎకరాలు భూసేకరణ చేసి అద్భుతమైన అమరావతి రాజధానిని ఏర్పాటు చేస్తా ఉంటే ఆ యొక్క రాజధానిని తుంగలో తొక్కేసి పసికందుని బిడ్డని గొంతు నలిపినట్టు మీరు ఈ రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రాన్ని చేసిన దౌర్భాగ్య ప్రభుత్వం ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉందంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూడా చెప్పక మానదు. ఈరోజు యువకులకి ఉద్యోగాలు లేని పరిస్థితి, మీరు వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చారని గొప్పలు చెప్పుకుంటున్నారు. సిగ్గు లేదా మీకు ఈ ప్రభుత్వానికి, ఈ నాయకత్వానికి అని అడుగుతా ఉన్నాం. మేము 4 లక్షల రూపాయలు, 4 లక్షల వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చేమంటా ఉన్నారు. సిగ్గు లేదా మీకు అంటా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు IT ఉద్యోగాలు ఇచ్చి గౌరవప్రదమైన ఉద్యోగాలు, విదేశాల్లో పోయి ఉద్యోగాలు చేసుకునే IT మంత్రాంగం చేసి IT ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే 5,000 రూపాయల ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ యొక్క భవిష్యత్తును నాశనం చేసిన వ్యక్తులు మీరు కాదా అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని, వారి శాసనసభ్యుల్ని, వాళ్ళ మంత్రుల్ని, వాళ్ళ నాయకత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదే చంద్రబాబు నాయుడు గారి టైంలో IT ఉద్యోగాలు ఇస్తే మీరు వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చారు. మీకు చంద్రబాబు నాయుడుకు ఉన్న తేడా అది. ఈరోజు కంపెనీలు ఎన్నో రావాల్సిన కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయినాయి. ఈరోజు ఆఫ్ఘనిస్తాను తరహాలో ఇక్కడ రౌడీజం ఉంటే శ్రీలంక తరహాలో ఆర్థిక విధానం వచ్చేటట్టు చేసిన ఘనత మీదైతే చంద్రబాబు నాయుడు గారి టైంలో ప్రశాంతమైన వాతావరణంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకెళ్లిన మాట వాస్తవం కాదా? కాబట్టి మళ్ళీ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రేపు మే నెల 13వ తేదీ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని శాసనసభ అభ్యర్థిగా ఎన్డీఏ తరఫున ఉమ్మడి అభ్యర్థిగా గెలిపించబోతున్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పార్లమెంట్ అభ్యర్థిగా భారీ మెజార్టీతో ఇద్దరు గెలవబోతున్నారు. ఇది జగమెరిగిన సత్యం. ఎవరు ఏమన్నా కాదన్నా ఇద్దరు గెలవబోతున్నారు. కోవూరికి ఒక అదృష్ట దేవతలుగా, అదృష్ట దంపతులుగా మా కోవూరికి వస్తున్నారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పరుగులు పెట్టేదానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు పోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని 2 ఓట్లని సైకిల్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని తిరిగి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై చంద్రబాబు, జై తెలుగుదేశం. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఇందుకూరుపేట మండల తెలుగుదేశం పార్టీ తరఫున ముందస్తు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాం.